44వ బహుసార క్షత్రియ సమాజ వనభోజన మహోత్సవ కార్యక్రమం తిరవీధుల గుండా భవానీమాత ఉత్సవ ర్యాలీ. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో బహుసార క్షత్రియ సమాజం శ్రీ పడమటి ఆంజనేయ స్వామి మందిరం నుండి తిరవీధుల గుండా అంబా భవానీమాతను ఊరేగించి శ్రీ నల్లజానమ్మ దేవాలయం వరకు భజన కీర్తనలు, నృత్య ప్రదర్శనలతో భవసార క్షత్రియ సమాజ మహిళలందరూ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బహుసార క్షత్రియ సమాజ అధ్యక్షులు బోడీకే సత్యనారాయణ మాట్లాడుతూ ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో జరుపుకుంటున్న ఈ వనభోజన కార్యక్రమానికి బహుజన సమాజ సభ్యులు, మహిళామణులు అధిక సంఖ్యలో పాల్గొని విజయం చేకూరుస్తున్నారని, బహుసార సమాజం యొక్క ఔన్నత్యాన్ని కాపాడుతూ అందరం ఒకటేనని చాటుతూ ఈ సంబరాన్ని జరుపుకుంటామని ఈ కార్యక్రమంలో బహుసార క్షత్రియ సమాజ అధ్యక్షులు, కార్యదర్శి, కార్యకర్తలు, యువజన నాయకులు, మహిళా అధ్యక్షులు, మహిళా నాయకులు, బహుసార క్షత్రియ సమాజ కుటుంబ సభ్యులు పాల్గొంటారని వారు తెలిపారు.